Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ వచ్చాయని చెప్పవచ్చు. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని కంప్లీట్ గా చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక మొదటి అంశం చూసినట్లయితే గురుకులకు సంబంధించినటువంటి అప్డేట్ ఇక్కడ రావడం జరిగింది. గురుకుల బోర్డు కన్వీనర్ ఎవరో తెలియదు, ఆ పోస్టు ఎప్పుడు భర్తీ చేస్తారో కూడా తెలియదు. మరి ఫస్ట్ ఎక్కడ ఖాళీలు ఉన్నాయంటే గురుకుల బోర్డు యొక్క కన్వీనర్ పోస్ట్ ఖాళీగా ఉంది. ఫస్ట్ ఆ పోస్ట్ మరి భర్తీ చేస్తే మిగతా అన్ని కూడా మనకు భర్తీ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. నాలుగు నెలలు కావస్తున్నా కానీ భర్తీ చేయని రాష్ట్ర ప్రభుత్వం, దీంతో ముందుకు సాగని అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్ల జారీ. మరి పెండింగ్ లోనే గురుకుల ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియ. తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు ఏదైతే ఉందో అందులో కన్వీనర్ పోస్ట్ అనేది ఖాళీగా ఉంది. ఎవరైనా ఉంటే కనుక మరి అప్లై చేసుకోవచ్చు. మరి మనలాంటి మనలాంటి వాళ్ళకి అలాంటి అవకాశం ఇవ్వాలి. మరి ఏం చేస్తాం, మరి అట్లుంది బోర్డు పరిస్థితి. బీసీ గురుకుల అలా మరి సొసైటీ కార్యదర్శిగా ఉన్న మల్లయ్య భట్టు గురుకుల బోర్డు కన్వీనర్ గా కొనసాగుతూ వచ్చారు. ఆయనను తీసుకుపోయి మార్చిలో ఏం చేశారంటే మల్లయ్య భట్టును రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేయడంతో ఆ పోస్టు అప్పటి నుంచి ఖాళీగానే ఉంది. మరి గురుకుల బోర్డు ద్వారా చేపట్టేటటువంటి ఉద్యోగ నియామకాల ప్రక్రియలో అత్యంత కీలక పాత్ర కన్వీనర్దే ఉంటుందన్నమాట. కన్వీనర్దే ఉంటుంది. బోర్డు చైర్మన్ నిర్ణయాలు తీసుకున్నప్పటికీ వాటిని అమలు చేయడం కన్వీనరే ముఖ్య పాత్ర మరి పోషిస్తారనమాట. ప్రస్తుతం ఆ పోస్టు ఖాళీగా ఉండడంతో గురుకుల బోర్డు పరిధిలో పెండింగ్ లో ఉన్న అంశాలు ముందుకు కదలడం లేదు. ప్రధానంగా పదిహేను వందల మంది అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పెండింగ్ లో ఉంది ఇప్పటికీ కూడా. ఉద్యోగాలకు ఎంపికైనటువంటి వారిలో దాదాపు ఎనభై శాతం మందికి నియామక పత్రాలు అందించినప్పటికీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో అప్పట్లో పదిహేను వందల మందికి మరి అభ్యర్థులకు నియామక పత్రాలు అందించలేదు. ప్రస్తుతం మరి ఎన్నికల కోడ్ ముగియ మరి ముగిసినప్పటికీ ఈ ప్రక్రియ ముందుకు కొనసాగుతలేదు. అదేవిధంగా మరి ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసినటువంటి ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ల మా ఉద్యోగాల భర్తీకి సంబంధించి పరీక్షను నిర్వహించాలి, మళ్ళీ నిర్వహించాలి, వీళ్ళకి ఎగ్జామ్ మళ్ళీ పెట్టాలని అప్పుడు హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయినా సరే దానికి సంబంధించి ముందడుగు ఇప్పటికీ కూడా పడలేదు. మరి ఈ కన్వీనర్ని ఎప్పుడు మరి ఫిలప్ చేస్తారో అప్పుడే మరి ఈ నియామక ప్రక్రియ అయితే ముందుకు పోతుందని మీరు గమనించాలి. సీనియారిటీ ప్రకారమే మరి సీనియారిటీ ప్రకారమే మరి కన్వీనర్ని అనేది భర్తీ చేస్తారంట. మరి గురుకుల బోర్డు పరిస్థితి ఈ విధంగా అంత అధ్వానంగా ఉందని చెప్పేసి అభ్యర్థులైతే గమనించగలరు. జాబ్ క్యాలెండర్ జాడేది, నిరుద్యోగ హామీల అమలేది, రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైందని చెప్పేసి అడుగుతున్నటువంటి హరీష్ రావు బీఆర్ఎస్ ప్రభుత్వం తరపున కాదు, నిరుద్యోగుల తరపున ప్రభుత్వానికి ఐదు డిమాండ్లు చేశారు. ఐదు డిమాండ్లు ఏంటి ఒకసారి ఇక్కడ చూసే ప్రయత్నం చేయొచ్చు. గ్రూప్ వన్ లో చూసినట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ కు వన్ is to fifty కాకుండా వన్ is to hundred అవకాశం ఇవ్వాలి. గ్రూప్ టూ కు సంబంధించి గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు అదనంగా కలపాలి. ప్రతి పరీక్షకు మరి గ్యాప్ అనేది రెండు రెండు నెలల గ్యాప్ ఉండాలి పరీక్షకు పరీక్షకు. మరి ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చి మరి ఆరు నెలలైనా సరే జాబ్ క్యాలెండర్ మరి విడుదల చేయలేదు. ఆ రెండు లక్షల ఉద్యోగాలను ఎలా భర్తీ చేస్తారో చెప్పాలి. అలాగే ఇరవై ఐదు వేల పోస్టులతో మరి dsc అని అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు కేవలం పదకొండు వేల పోస్టులతోని మీరు డిఎస్ మరి ప్రకటించారు. మరి మొత్తం ఇరవై ఐదు వేల పోస్టులతో dsc అనేది మెగా dsc అనేది ప్రకటించాలని డిమాండ్ అన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఈ ఏడాది నుంచే జాబ్ క్యాలెండర్ ఇస్తామని వీళ్ళు చెప్తారు ఇక్కడ నుంచి. ఓకేనా? యూపీఎస్సీ తరహాలో ఏటా రిక్రూట్మెంట్స్ చేస్తాం మేము. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ఏడా ఏ ఏడాది ఖాళీలు ఆ ఏడాది భర్తీ అయ్యేటట్టు చూసుకుంటాము. సర్కారు ఆదేశాలతో మరి రంగంలోకి దిగినటువంటి ఆఫీసర్లు యూపీఎస్సీ కేరళలో విధానంపై ఇప్పటికే అధ్యయనం చేసిర్రు. రెండు నెలల కిందే ప్రకటించాలనుకున్నా కానీ ఎలక్షన్స్ తో మరి లేట్ అయ్యిందని చెప్పి చెప్తున్నారు అనమాట. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి మరి జాబ్ క్యాలెండర్ అయితే త్వరలోనే మనకు ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి కసరత్తు అయితే చేస్తుర్రు. ఏంటంటే మనకు ఈ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేసేటప్పుడు మనకు ఎలాంటి విధానాలు అనుసరించాలని చెప్పేసి ఆల్రెడీ వీళ్ళు కేరళ ప్రభుత్వం అక్కడికి వెళ్ళి అక్కడ ఎలాంటి విధి విధానాలు ఆ విధి విధానాలు అమలు చేస్తుర్రు మరి అధ్యయనం కూడా చేశారనమాట. సో పక్కాగా జాబ్ క్యాలెండర్ రూపొందించేందుకు ఏర్పాట్లు చేశారనమాట. ఏటా మరి tspsc కానీ గురుకుల కానీ పోలీసు వైద్య నియామక బోర్డుల ఆధ్వర్యంలో మరి జాబ్ క్యాలెండర్ ప్రకటించనున్నారన్నమాట. గ్రూప్ వన్ కానీ group two, group three, group four తో పాటు అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఉద్యోగాల ఖాళీలకు నోటిఫికేషన్స్ వెలువరించడం వల్ల నిరుద్యోగులు ప్రణాళికాబద్ధంగా మరి పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే మనకు జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి పలానా నెలలో పలానా ఎగ్జామ్, పలానా గ్రూప్ టూ ఉంటుంది ఖచ్చితంగా, పలానా గ్రూప్ ఫోర్ ఉంటుందంటే గనక మనం ఒక ప్రణాళికాబద్ధంగా మరి ఎన్ కొద్ది రోజుల సమయం తీసుకొని మనం కరెక్ట్గా ప్రిపేర్ అవుతాం. ఇప్పుడు ఎలాంటి జాబ్ క్యాలెండర్ లేకపోవడం వల్ల సంవత్సరాల కొద్దీ మనకు సమయం వృధా, మరి పైసలు వృధా, ఇదంతా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మేము జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాము. ఆ క్యాలెండర్లోనే అన్ని స్పష్టంగా మెన్షన్ చేస్తామని చెప్తున్నారు ఇక్కడ. అది చూడండి మీరు యూపీఎస్సి, ఎస్ఎస్సి, ఎస్ఎస్సి కానీ తర్వాత కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో ఏటా తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ విధానాన్ని అమల్లోకి తీసుకొస్తామని కొత్త ప్రభుత్వం చెబుతుంది. ముందుగా ప్రకటించిన ప్రకారంగా ఆయా విభాగాల్లోని రాష్ట్ర స్థాయి ఉద్యోగాలకు ప్రామాణిక జాబ్ క్యాలెండర్ సిద్ధం చేయాలని tspsc నిర్ణయించింది. జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత ఏ నెలలో ఏ నోటిఫికేషన్ ఇస్తారు, ఏ ఏ నెలలో పరీక్షలు జరుగుతాయి, నియామక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుంది అంటే రిజల్ట్ డేట్ కూడా ఇస్తారు. ఆ డేట్ వరకు ఇంకా ఖచ్చితంగా డెడ్ లైన్ ఖచ్చితంగా రిజల్ట్ కూడా ప్రకటించేస్తారనమాట. ఇవన్నీ కూడా మరి ఆ అనే విషయాలని ఇందులో స్పష్టంగా తెలియజేస్తారు అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. చూద్దాం మరి ఈ సంవత్సరంలోనే వస్తుందంట, ఎప్పుడు వస్తుంది అనేది. ఇక మెరిట్ ప్రకారం పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి టీజీఎస్పీడీసీఎల్ కు హైకోర్టు ఆదేశం ఇచ్చిందనమాట. ఒక వ్యక్తి మరి junior assistant cum computer operator పోస్టుల ఎంపికలో మెరిట్ ప్రకారం పోస్టింగ్ ఇవ్వలేదని చెప్పేసి హైకోర్టును ఆదేశించ మరి ఆశ్రయించడంతో ఈ యొక్క మెరిట్ ప్రకారమే పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తుంది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే dsc సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేటు, dsc పరీక్షలు ఎప్పుడు? ఇప్పుడు అందరూ దానికోసం ఎదురు చూస్తున్నారు అంతే కదా. dsc రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు అయితే వచ్చాయి. ఎల్లుండితో ముగియనున్నటువంటి దరఖాస్తు గడువు మనకు లాస్ట్ జూన్ ఇరవయో తారీఖు. అయితే ఈ జూన్ ఇరవయో తారీఖు మనకు డెడ్ లైన్ ఉంది కాబట్టి అప్పటి వరకు ఎన్ని లక్షల అప్లికేషన్లు వస్తాయో చూసుకొని మరి దాని తర్వాత ఆన్లైన్ పెట్టాలా ఆఫ్లైన్ పెట్టాలా, సో వీళ్ళందరికీ ఆన్లైన్ పెడితే గనక మనకు సెంటర్స్ సరిపోతాయా లేదా, సో ఇంతమందికి మరి ఎప్పుడు పరీక్షలు పెడితే బాగుంటుంది అని షెడ్యూల్ దాని తర్వాత ఇస్తాము ఆలోచించుకొని అని చెప్తున్నప్పటికీ కొంతమంది ఆ విధంగా చెప్తున్నారు అలా వస్తుంది అని చెప్పి. కానీ ఇక్కడ చూడండి, వచ్చే నెల మనకి ఇప్పటి వరకు అయితే ఆ సోమవారం సాయంత్రం వరకు అయితే రెండు లక్షల నలభై ఐదు వేల నూట ముప్పై ఐదు అప్లికేషన్లు వస్తే, సో వచ్చే నెల పదిహేడు నుంచి dsc ఆన్లైన్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి అన్నట్లుగా క్లియర్ కట్ గా రాశారు. కానీ మరి దానిపైన ఇప్పటి వరకు విద్యాశాఖ ఎలాంటి స్పష్టత కూడా ఇవ్వలేదు. చూద్దాం మిత్రులారా, మరి దీనికి సంబంధించి జూన్ ఇరవై తారీఖు తర్వాత ఎలాంటి స్పష్టత వస్తుందో ఒకసారి చూద్దాం. యూపీఎస్సి ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ లో వన్ సెవెంటీ స్కోర్ చేసినటువంటి ఏఐ యాప్ అంట ఏడు నిమిషాల్లో ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పింది. ఎందుకంటే అది ఏఐ కాబట్టి, కృత్రిమ మేధస్సు కలిగినటువంటి యాప్ కాబట్టి ఆ విధంగా చేయగలిగిందంట. ఆ ఆ యొక్క యాప్ పేరు గుర్తుపెట్టుకోండి, పత్ ఏఐ అనేటటువంటి యాప్ అనేది ప్రిలిమ్స్ పరీక్ష రాసిందనమాట. ఈ రెండు వందల మార్కులకు గాను నూట డెబ్బై మార్కులను స్కోర్ చేయగలిగిందనమాట. సో ఇదొక అప్డేట్. నెక్స్ట్ చూసినట్లయితే ఆ ఖాళీలు dsc కలపాల. ఇప్పుడు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి టీచర్ల బదిలీలు ప్రమోషన్స్ ప్రక్రియ ద్వారా ఏర్పడేటటువంటి తొమ్మిది వేల ఉపాధ్యాయ ఖాళీలు ప్రస్తుతం ఉన్నటువంటి dsc నోటిఫికేషన్లో దచ జత చేసి లక్షలాది మంది నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి మరి కోరుతా ఉన్నారనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఇంకా రాని dsc షెడ్యూల్ ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది షెడ్యూల్ ఎప్పుడొస్తుంది మాకు చెప్పండి. నిరుద్యోగులైతే మరి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నిజంగా మరి ఒక ఇప్పుడు జూలై పదిహేడు నుంచి నిర్వహిస్తామని ప్రకటించి పరీక్షలకు నెల రోజుల సమయం ఉన్న నేపథ్యంలో కనీసం ఇప్పుడైనా రోజువారీ పరీక్షల షెడ్యూల్ను మరి జారీ చేయాలని అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తా ఉన్నారు. ఓకేనా, ఇప్పుడు ఎన్నికల కోడ్ కూడా ముగిసింది కాబట్టి ఓకే, ఇప్పుడు మీరు జూలై పదిహేడు నుంచి అన్నారు కదా, సో రోజువారీ షెడ్యూల్ అంటే ఏ పేపర్ పరీక్ష ఏ రోజు ఉంటుంది, పేపర్ వన్ ఎప్పుడు ఉంటుంది, పేపర్ టూ ఎప్పుడు ఉంటుంది, సబ్జెక్టు వారీగా మరి షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పేసి అభ్యర్థులు అయితే కోరుతున్నారు. ఇంకా రాని dsc షెడ్యూల్, పరీక్షలకు వ్యవధి ఒక నెల రోజులు మాత్రమే ఉంది అన్నట్లుగా అన్ని పత్రికలలో ఈరోజు రావడం అయితే జరిగింది. dsc షెడ్యూల్ పై స్పష్టత ఇవ్వాలి డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ అయితే చేస్తా ఉన్నది. నిజంగా ఇంత డిమాండ్ చేస్తున్నా కానీ విద్యాశాఖ దీనిపైన ఎలాంటి స్పందన అయితే లేదు. చూద్దాము మనము ఖచ్చితంగా దీనిపైన జూన్ ఇరవై తారీఖు తర్వాత, జూన్ నేను అనుకుంటున్నాను జూన్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి తర్వాత అయితే ఖచ్చితంగా దీనిపైన మనకు dsc అప్లికేషన్లు అనేవి ముగుస్తాయి, డేట్ ముగుస్తుంది, గడువు డేట్ ముగుస్తుంది. కాబట్టి దాని తర్వాత వచ్చినటువంటి దరఖాస్తులను ఆధారంగా చేసుకొని ఏదో ఒకటి చెప్పే ప్రయత్నం అయితే విద్యాశాఖ చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నాము. ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ అయితే జూలై సెవెంటీన్త్నే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదని గమనించగలరు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.